అందరికీ నమస్కారం. ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న చాలామంది పైన కేసు నమోదవుతూ ఉంది. అందులో సెలబ్రిటీలు కూడా ఉండటం కొంతలో కొంత ఆనందాన్ని ఇస్తోంది. అయినప్పటికీ ఇంకా చాలామంది ఉన్నారు. ఇక్కడ అఫీషియల్, అన్అఫీషియల్ అని చెప్పేసి రెండు వర్గాలు ఉన్నాయి బెట్టింగ్ యాప్స్లలో. అంటే ఆథరైజ్డ్, అనాథరైజ్డ్, గవర్నమెంట్ ఆమోదముద్ర వేసినవి, వేయనివి అని. నా దృష్టిలో బెట్టింగ్ యాప్ ఏ రూపంలో ఉన్నా ప్రమాదకరమే, అది సమాజం నుంచి బహిష్కరించవలసినటువంటి విషయమే. అయితే దీనిపైన చాలామంది చాలా రకాలుగా పోరాటాలు చేస్తూ కష్టపడుతూ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. అందులో ఎంతో అంతో మన పాత్ర కూడా ఉన్నది, దాన్ని కొంచెం మనం సంతోషించవచ్చు. ఇక ఇప్పుడు మనం ఈ కీర్తి ప్రతిష్టలు గడించడం గురించి పక్కన పెడితే, ఇప్పుడు తాజాగా ఒక కేసు నమోదైంది. దాంట్లో భాగంగా ఒక ఇరవై ఐదు మంది ఉన్నారనమాట. విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజు, మంచు లక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాలు, వీళ్ళు కొంచెం స్టార్ స్టేటస్ ఉన్నటువంటి వ్యక్తులు. వీళ్ళతో పాటుగా ఇన్ఫ్లుయెన్సర్స్ అనన్య నాగళ్ళ, ఈవిడ కూడా హీరోయినే, శ్రీ హనుమంతు, శ్రీముఖి, వర్షిణి, వర్షిణి సౌందరరాజన్, వాసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృతా చౌదరి, నయని పావని, నేహా పఠాన్, పండు పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్ష సాయి, భయ్యా సన్నీ యాదవ్, యాంకర్ శ్యామల, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు సుప్రీత ఉన్నారంట. అయితే వీళ్ళేనా అంటే వీళ్ళు మాత్రమే కాదు, ప్రమోద్ శర్మ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారంట. అయితే ఈ ఇరవై ఐదు మందేనా? కానే కాదు. ఈ కేసులు ఏమన్నా నిలబడతాయా? కానే కాదు. కానీ కొంతలో కొంత చైతన్యం వస్తుంది జనాల్లో, ప్రమోట్ చేయాలంటే భయం వస్తుంది ఇన్ఫ్లుయెన్సర్స్లో. కానీ స్టార్స్లో రాదు. స్టార్స్ చాలా ఈజీగా తప్పించుకుంటారు తమ దగ్గర ఉన్నటువంటి రిక్రూటెడ్ లాయర్లతో. కనీసం వాళ్ళు పోలీస్ స్టేషన్ని కూడా విజిట్ చేయరు. ఎందుకంటే పెద్ద పెద్ద డ్రగ్స్ కేసుల్లోనే ఇలా వెళ్ళి అలా వచ్చేసిన వాళ్ళు, ఇది ఇంత చిన్న కేసు, ఎందుకంటే బలమైన చట్టాలు లేవు కాబట్టి. మనం ఆలోచించాల్సింది ఏంటంటే బాధ్యత, విచక్షణ. కనీసం సమాజం పట్ల మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు చేయకూడదు అనేటటువంటి ఒక చిన్న చిన్న మోరల్ వాల్యూ. అబ్బా, ఇప్పుడు ఏం తక్కువైందని రానా దగ్గుబాటికి ఏం తక్కువైందని ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ ఉన్నారు? మహేంద్ర సింగ్ ధోనికి ఏం తక్కువని బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ ఉన్నాడు? కోహ్లీకి ఏం తక్కువ? ఇండియన్ క్రికెటర్స్ అందరికీ ఏం తక్కువ? డబ్బులు లేవా? జీతాలు రావట్లేదా? అలాగే బీసీసీఐ ఆల్మోస్ట్ ఆల్ భారతీయులందరూ కూడా ప్రతి క్రికెట్ మ్యాచ్ని చూస్తారు, భారీగా డబ్బులు గడిస్తూ ఉన్నారు. ఇంకా ఏం కావాలా? ఈ ఐపీఎల్ ఇలాంటివి స్టార్ట్ అయినప్పుడు స్పాన్సర్షిప్లు బెట్టింగ్ యాప్లోనే తీసుకోవాలా? ఈ బెట్టింగ్ యాప్లతో స్పాన్సర్షిప్లతోనే మీరు ఈ ఈ ఆటను ఆడించాలా? అలాగే రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, ఇది ప్రకాష్ రాజు పొద్దుస్తమాను జస్ట్ ఆస్కింగ్ అని నీతులు చెప్తా ఉంటాడు కదా, ట్విట్టర్లో కోతలు కోస్తూ ఉంటాడు.
మరి ఇప్పుడు ఏమైంది? ఏం పోయే కాలం నీకు? రమ్మీ యాడ్స్ అని ఇతరత్ర గేమ్స్ అని చెప్పేసి ఏం పోయే కాలం ప్రకాష్ రాజ్ నీకు? నిజంగా నీకు కనీస విలువలు ఉన్నాయా? అసలు నువ్వు నీతి గురించి మాట్లాడడానికి అర్హుడవేనా? విజయ్ దేవరకొండ వీళ్ళందరూ తెలుసో తెలియకో చేశారు అనుకుందాం, వాళ్ళు మళ్ళీ రిపీట్ చేయరు. కానీ ఇంత పెద్ద సీనియర్ నటుడివి నువ్వు, భూమి పుట్టుక మునుపు నుంచి ఉన్నావు, బుర్ర బుద్ధి కనీస ఇంగిత జ్ఞానం లేదా? ప్రకాష్ రాజ్, నీ పేరు ప్రకాష్ రాజ్ అని పెట్టుకో. పైసల కోసం ఏదన్నా చేసేటటువంటి కక్కుర్తి ముదనష్టపు మనిషివి నీవు. నిజంగా చెప్తున్నాను, నీ వల్ల సమాజానికి చాలా ప్రమాదం ఉంది. ఒకటి భావజాల పరంగా, రెండు ఇటువంటి ఆటల్ని ప్రోత్సహిస్తున్నావు కాబట్టి అమాయకులు నష్టపోతూ ఉన్నారు. ఇక మంచు లక్ష్మి, వీరు కూడా క్రమశిక్షణ ఇవన్నీ అంటారు, బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇంకా సరే, వీళ్ళ పేర్లు ఒకటి ఇద్దరు వీళ్ళ పేర్లు మాత్రమేనా అంటే మరి సుడిగాలి సుధీర్ అదేదో మోస్ట్ బెట్ ప్రమోట్ చేస్తూ ఉన్నారంట. శ్రీముఖి మీద కూడా ఇప్పుడు కేసు నమోదైంది. ఈ కేసులన్నీ కూడా చాలా బలహీనమైన కేసులు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అందరూ కూడా ముందుకొచ్చి ముక్త కంఠంతో ఈ బెట్టింగ్ యాప్లను అరికట్టాల్సిన అవసరం ఉంది. ఏ రూపేణా ఇది జనాల్లో ఉండడానికి అవకాశం లేదు. గ్యాంబ్లింగ్ పేరుతో జరిగేటటువంటి ఏ జూద క్రీడ జనారణ్యంలో ఉండడానికి వీల్లేదు. ఇది మనం ప్రతినబూనాల్సిన విషయం. ఎన్ని కోట్ల రూపాయలు మనకి ఇస్తారని చెప్పినా చేయకూడదు, చేయకూడదు. చూడండి, ఇప్పుడు ఒకసారి ఆలోచించండి. నేను ఎప్పుడు ఈ విషయం చెప్పలేదు కానీ Bharatavarsha ఛానల్కి సంబంధించినటువంటి ఫోన్ కాంటాక్ట్స్, మెయిల్ ఐడి అన్నీ బహిరంగంగా ఉంటాయి. మనకు కూడా అటువంటి అవకాశాలు వస్తాయి. మనం ఎన్ని కష్టాలున్నా కూడా జన సహకారం, యూట్యూబ్ రెవెన్యూ మిక్సప్ చేసుకుని ముందుకు నడిపిస్తూ ఉన్నాం. ఈ నాన్ సెన్స్ అనేది ఎంకరేజ్ చేయలేదు కదా. చెప్పాలంటే ఒక రెండు మూడు లక్షల పరిధిలో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్కే సబ్స్క్రైబర్స్ వాళ్ళకే లక్షల రూపాయల్లో ఆఫర్ చేస్తున్నారు. మిలియన్స్ మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకైతే ఇంకెంత ఆఫర్ చేస్తారో జస్ట్ ఇమాజిన్. కేవలం డబ్బుల కోసం అని చెప్పేసి ఇంత దుర్మార్గానికి ఒడిగట్టడం. మనం ఏ ప్రోడక్ట్ ప్రమోట్ చేస్తున్నాం, ఇదొక్కటే కాదండి, ఫుడ్ ప్రొడక్ట్స్ ప్రమోట్ చేస్తారు, వాళ్ళు వాడరు, మనం తినమంటారు. అలాగే ఈ కాస్మెటిక్స్ ఏమంటారు కదా, మొహానికి రాసుకునేవి, ఒంటికి రాసుకునేవి, ఇవి కూడా ప్రమోట్ చేస్తారు. అందులో ఎన్ని భయంకరమైన కెమికల్స్ ఉన్నాయో మనకు తెలియదు. ఇలా రాశాను నల్లగుంటే తెల్లగా అయిపోయాను అంటారు. నల్లగుంటే మనుషులు గారా నాకు అర్థం కాదు. ఆరోగ్యకరంగా ఉండడానికి చెప్పాల్సినటువంటి సూత్రాలు అవి కూడా ఫ్రీగా చెప్పాల్సినవి వీళ్ళు పైసలు పెట్టి మరీ చెప్పేటట్లుగా, లేదా మన పైసలు కోల్పోయి ఆచరించేటట్లుగా ప్రమోట్ చేస్తూ ఉంటారు ప్రోడక్ట్స్ని. ఒకటి కాదండి, ఎన్నో ఎన్నో దారుణమైనటువంటి విషయాలు ప్రమోట్ చేయబడతా ఉన్నాయి ఈ సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్ల ద్వారా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, మహేంద్ర సింగ్ ధోని మీద ఎవరో ఒకరు కేసు పెట్టాలి. అఫ్కోర్స్ అది లీగల్గా అది ఆర్బీఐ ఆథరైజ్డ్ ఇవన్నీ కూడా అయినప్పటికీ కూడా, ఇదిగో ఈ బెట్టింగ్ యాప్ ఇతగాడు ప్రమోట్ చేయడం ద్వారా ఇంతవల్ల ఇంతమంది నష్టపోతున్నారని చెప్పి ఎవరన్నా కొంచెం కేసు పెట్టగలిగితే అది కాస్త నేషనల్ లెవెల్లో చర్చనీయాంశం అయితే ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది మహేంద్ర సింగ్ ధోని కేంద్రంగా. సో ఎంత పెద్ద వ్యక్తులను వీటిల్లో ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి లాగితే అంత చర్చనీయాంశం అవుతుంది, అంత అవేర్నెస్ వస్తుంది, అంత తల్లిదండ్రులు జాగ్రత్త పడతారు, యువకులు వాటి బారిన పడకుండా ఉంటారు. నేను చెప్పేది అది. ఇక ఇక్కడ కొంతమంది పేర్లను నేను చదువుతూ వాళ్ళ గురించి నా ఒపీనియన్ని చెప్పాలనుకుంటున్నానండి. ఎవరంటే హర్ష సాయి. హర్ష సాయి గురించి ఇప్పుడే కాదు, నేను ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ ఒక వీడియో చేశానని చెప్పాను కదా. చాలా చాలా ఇమ్మెచ్యూరిటీ, ఓవర్ కాన్ఫిడెన్సు, ఏదో ఒక నాటకీయత, ఏదో మొత్తానికైతే సహజంగా ఉండదు అతని ధోరణి. అలాగే అతను కూడా చేసిన తప్పుని ఇమీడియట్గా ఒప్పుకోకుండా రకరకాల వంకర్లు తిరుగుతూ ఆఖరికి ఆయన మాటలే ఆయనకి శత్రువుగా మారాయి. ఇప్పుడు మారాను నేను కూడా ఈ బెట్టింగ్ మాఫియాకి ఎగెనిస్ట్గా పోరాటం చేస్తానని చెప్పేసి వీడియో రిలీజ్ చేసినప్పటికీ కూడా అదంతా నమ్మబుద్ధి కావట్లేదు. అంటే యాక్సెప్ట్ చేయడానికి మనసు ఒప్పట్లేదు. ఎందుకు? అవకాశం వచ్చినప్పుడు తన తప్పును తను సరిదిద్దుకోలేనప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ఈ డ్రామాలంటే కుదరదు కాబట్టి. సో హర్ష సాయి విషయంలో అది కేవలం ఒకడికి సాయం చేయటం, వంద మందికి హాని చేయటం అనే కాన్సెప్ట్ హర్ష సాయి పాపులర్ అయినటువంటి విధానం. ఇక బయ్యా సన్నీ యాదవ్ అత్యంత క్రూరమైన ఆటగాడితను. పేరుకేమో రైడర్, చేసేదంతా కూడా చీటింగే. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఒక బెట్టింగ్ యాప్ని ఎలా ప్రమోట్ చేయకూడదో, ఎంత దారుణంగా దిగజారి ముందుకు వెళ్ళకూడదో అంత దారుణంగా చేశాడు ఈయన, ఈ బయ్యా సన్నీ యాదవ్. కొన్ని కొన్ని షార్ట్స్, ఈ యొక్క రీల్స్ నా దగ్గరకు వచ్చాక నాకు షాక్ అయిపోయా. వ్యక్తిగతంగా ఎవరితో ఏమి ఎవరిని ఏమనకూడదు, ఒక పేరు పెట్టి అనుకున్నాను, కానీ మనసు ఒప్పట్లే. అంత దారుణంగా మోసం చేశాడు. పైగా తాను చేసిన మోసానికి జస్టిఫికేషన్ ఇచ్చుకుంటున్నాడు. నిజంగా నువ్వు ఎక్కడున్నావో ఈ వీడియో చూస్తే మాత్రం బ్రదర్, నువ్వు ఇప్పుడు మారినా ప్రయోజనం లేదు. నువ్వు ఒకటే ఆజన్మాంతం ఏం చేయాలి అంటే నువ్వు సంపాదించుకున్న ఆ అక్రమ సొమ్ముని ఈ అనాథ శరణాలయాలకో లేకపోతే లేని వాళ్లకో ఇచ్చి పాపం నివృత్తి చేసుకోవాలి తప్ప అది తీరే పాపం కాదు. చాలా భయంకరమైన మోసం చేశారు మీరు, తప్పు చేశారు, చాలా పెద్ద తప్పు చేశారు. బతుకుంటే బలుసాగు తిని బతకొచ్చు, ఇలాంటి క్రూరమైనటువంటి ఆలోచనలతో ప్రమోషన్స్తో కాదు. ఏదో పై పైన మనం చూస్తే జస్ట్ బెట్టింగ్ ఆ ప్రమోషన్ అంటామండి, కానీ ఈరోజు పద్దెనిమిది వందల మందో రెండు వేల మంది చనిపోయారంట కేవలం తెలుగు రాష్ట్రాల్లో ఈ బెట్టింగ్ యాప్ల వల్ల, లోన్ యాప్ల వల్ల. ఆ హత్యల వెనుక ఎంతో అంతో నీ పాత్ర ఉంది కదా. నీదే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఈ పేర్ల వాళ్ళే కాదు, చాలామంది ఇంక్లూడింగ్ ధోని, పదే సార్ పదే పదే అంటున్న Dhoni, Kohli, whoever it may be, అంత పెద్ద తోపు వ్యక్తులైనా సరే ఇప్పటికైనా మారాల్సిన అవసరం ఉంది. ఈ బయ్యా సన్నీ యాదవ్ గురించి నేనేం మాట్లాడతాను, ఆల్రెడీ వాత పెట్టాల్సిన వాళ్ళు పెడుతూనే ఉన్నారు. ఇక యాంకర్ శ్యామల, యాంకర్ శ్యామల ఇప్పుడు షీజ్ ఏ పొలిటీషియను. పొలిటీషియన్ అంటే ప్రజల కోసం మాట్లాడాల్సినటువంటి వ్యక్తి. ఇప్పుడు వైసీపీలో ఉన్నారు కాబట్టి విపక్షం ఇంకా బాధ్యతగా ఉండాలి. ఇప్పుడు ఆవిడ కూడా బెట్టింగ్ యాప్ ప్రమోషన్, పైసలు యాడ్ నుంచి వచ్చినా పైసలు వస్తున్నాయా లేదా తప్ప అది ఏ మార్గం అనేది మనం ఆలోచించాం. ఒకటి రెండు సార్లు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసాము అని అన్నప్పుడు ప్రమోట్ ఎవరో ఒకరు దాన్ని విమర్శించినప్పుడు అర్థం చేసుకొని వెనక్కి మళ్ళాలి.
చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి. అలా కాకుండా ఎవడో చూడట్లేదు కదా అని చెప్పి సాగిస్తే ఇలాగే ఉంటుంది. వీళ్ళతో పాటుగా ఇంకొకడు ఉన్నాడు, ఆయన పేరేంటి, ఇమ్రాన్ ఖాన్. ఇమ్రాన్ యూట్యూబ్ ఛానల్ని కొట్టి చూడండి, చిన్న చిన్న పిల్లల్ని తొట్టి గ్యాంగ్ లాగా వేసుకొని చాలా నీచమైన వీడియోలు చేస్తూ ఉంటాడు. నాన్ సెన్స్ అన్నాడు. ప్రజల యొక్క టైంని కిల్ చేయడంతో పాటుగా ధనాన్ని కూడా లాగేసుకుంటున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఇమ్రాన్ అనే వ్యక్తి ఏం కనీస బాధ్యత లేదా? ఆ చిన్న చిన్న పిల్లల్ని వెంబడేసుకొని పనికిమాలిన వీడియోలు చేసుకొని, ఇది ఎంటర్టైన్మెంటా? అది ఎంటర్టైన్మెంటా? అది ఒక రూపాయినా ఉపయోగం ఉంటుందా? బూతులు ఆడిస్తూ, బూతులు మాటలు మాట్లాడుతూ, ఒకటి మీద ఒకటి దాడులు చేసుకోవడం, క్రూరంగా బిహేవ్ చేయడం, ఒక పద్ధతి లేకుండా. ఆ వీడియోలకి దరిద్రం ఏంటంటే లక్షల కొలది వ్యూస్. ఇప్పుడు మన Bharatavarsha ఛానలే తీసుకోండి, ఎంతో అంతో కంటెంట్ ఉన్న వీడియోలు కదా, పదివేల వ్యూస్ రావడం గగనం మనకి. కానీ పనికిమాలిన వీడియోలు చేసిన ప్రతి సన్నాసికి ఎంత దారుణంగా వ్యూవర్షిప్ ఉంటుందంటే, మరి కలి ప్రభావమో ఏమో, పైసలు మస్తు సంపాదిస్తున్నారు వాళ్ళు. మనకేమి ఈ ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టుకోవాల్సిన పరిస్థితి, దానికి తోడు ఎన్నో నిందలు భరించాలి, లేనిపోని ఆరోపణలు ఎదుర్కోవాలి. చేయని దానికి, ఇక చేసిన దానికి మిమ్మల్ని ఏమనాలి, ఎన్ననాలి? ఇమ్రాన్ ఖాన్ అతని యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తే ఒక్క దగ్గర నీతి ఉండదు, నీటి ఉండదు, అంత నీచమైనది. పైగా ఆరోపణలు వస్తే ఆరోపణలు స్వీకరించక, చేసిన తప్పును సరిదిద్దుకోక, మళ్ళీ రివర్స్ వాడు చేయలేదా, వీడు చేయలేదా, నేను ఒక్కడినే చేశానా అంటే నువ్వు ముందు నువ్వు చేసావు కదా, మూసుకొని సరెండర్ అవ్వాలి, చేసిన తప్పుని వెనక్కి తీసుకోవాలి, నష్టపరిహారాలు లాంటివి ఇవ్వాలి. ఎన్ని కోట్ల రూపాయలు గడించారో వీళ్ళందరి బ్యాంకు బ్యాలెన్సులు ప్రతిదీ కూడా దర్యాప్తులో భాగంగా బయటికి తీయాలి. కానీ అంత తీసే స్థాయిలో విచారణ చేస్తారని నేను అనుకోను. ఎందుకంటే ఎవరు ప్రొటెక్షన్ చర్యలు వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ అబ్స్కాండు, ఇమ్రాన్ ఖాను అబ్స్కాండు. ఇక ఇంకొక వ్యక్తి గురించి కూడా చెప్పాలి, పల్లవి ప్రశాంత్. ఎంత దుర్మార్గుడు అంటే ఈ మనిషి. ఆ రోజు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చినప్పుడు వీడియో చేశాను నేను, చూడండి మీరు. పోలీసులు అరే నువ్వు సైలెంట్గా వెళ్ళిపోరా అంటే రైతు బిడ్డ సార్, రైతు బిడ్డ అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేశాడు ఈయన. వీడొక్కడే రైతు బిడ్డనా, ఇంకెవడు కాదా? ఆ రోజు చాలామంది కామెంట్స్ నాకు నెగిటివ్గా చేశారు. ఇప్పుడు నిజస్వరూపం తెలిసింది కదా. ఇప్పటికీ కూడా ఇతడిలో రియలైజేషన్ లేదే. బెట్టింగ్ యాప్లకు సంబంధించి అతని ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో ఏమీ లేదు, బిల్డప్ షార్ట్స్, ఏదో నలుగురికి సాయం చేస్తున్నట్టు, ఏదో నలుగురు తొట్టి గ్యాంగ్ను పెట్టుకుని తిరుగుతున్నట్లు. పల్లవి ప్రశాంత్, నువ్వెంత మూర్ఖుడివి అంటే నీలాంటి వాటి వల్ల సమాజానికి ప్రమాదమే కానీ ప్రయోజనం లేదు. పైగా నీ నీకు నువ్వే శత్రువు. ఇప్పటిదాకా ఈ పల్లవి ప్రశాంత్ అనేవాడు బయటకు వచ్చి మాట్లాడిన దాఖలా లేదు. అతని మీద కేసు నమోదైనా కూడా నేను చేశానో చేయలేదో సారీయో ఏదీ లేదు, ఏ ఎవడేం పీక్కుంటాడు పీక్కొని అన్నట్లుగా ఉన్నాడు. ఆ రోజు బాధ్యతారాహిత్యంగా రోడ్ల మీదకు వచ్చి బిగ్ బాస్ హౌస్ నుంచి చాలా అలజడికి కారకుడయ్యాడు. ఇలాంటి జనం కూడా ఎంత నీచమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారంటే ఆలోచన విధానము. వాడిని గెలిపించారు బిగ్ బాస్ హౌస్లో ఓట్లేసి, అంతే అదృష్టం అంతే. అంటే నమ్మించేవాడు, నటించేవాడు మీ దృష్టిలో గొప్పోడు.
నమ్మించి నటించి గొంతు కోసేదాకా మీకు తెలియదు. రాజకీయాల్లోనూ అంతే, ఈ గేమ్ గేమ్ షోల్లోనూ అంతే. ఇది పల్లవి ప్రశాంత్ లాంటి వాళ్ళు, ఈ ఇతగాడు కూడా మరి ఇంకా ఓవర్ యాక్టింగ్కే అంబాసిడర్. ఈయన మాట్లాడితే రైతు అంటాడు, ఇదంటాడు, అదంటాడు, ఆ పేరుతోనే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశాడు. ఐపీఎల్ వచ్చేస్తుంది ఆడుకోండి ఇక అంటాడు. వీళ్ళు పైసలు దండుకుంటారు, మనం ఆడుకొని నష్టపోవాలి. సో ఇలాంటి మూర్ఖులు, ఒక రకంగా చెప్పాలంటే ఆన్లైన్ రాక్షసులు అనొచ్చు వీళ్ళు. మా కొంతలో కొంత ఎవరన్నా సరే నేను మారాను, చేసిన తప్పుని నన్ను మన్నించండి అని చెప్పిన ప్రతి ఒక్కరిని కూడా ఒక అవకాశం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మరీ కాఠిన్యంగా ఉండాల్సిన పరిస్థితి లేదు. ఇప్పటికీ రెస్పాండ్ అవ్వకుండా ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరినీ గమనించండి, వాళ్ళని ప్రశ్నించండి, వాళ్ళని రోడ్డు మీదకి తీసుకురావాల్సిన అవసరం ఉంది, మారాల్సిన అవసరం ఉంది. చివరాఖరిగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గవర్నమెంటే అలో చేస్తుంది బెట్టింగ్ యాప్లని, ఈ జోదం యాప్లని అన్నింటినీ కూడా గవర్నమెంట్ సంతకం చేసి మరీ ట్యాక్సులు తీసుకొని ప్రమోట్ చేస్తూ ఉంది సెంట్రల్ గవర్నమెంట్. సో మనం క్వశ్చన్ చేయాల్సింది మోదీ గారిని కూడా. ఇన్ని నీతి పాఠాలు చెప్తారే విద్యార్థులతో ముఖాముఖి అంటారే, మరి బెట్టింగ్ యాప్లకు సంబంధించి ఆయన దగ్గర సమాచారం వెళ్ళలేదా? వెళ్ళకపోతే వెళ్ళాల్సిన అవసరం ఉంది, ఆయన రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది, బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. ఏంటి, ఏ విధంగా బ్యాన్ చేయాలి? ఏ రూపంలో అయినా సరే జూదంని బ్యాన్ చేస్తున్నాం భారతదేశంలో అని చెప్పాలి. చెప్తే అప్పుడు దాంతోపాటుగా కొన్ని జీవోలు రిలీజ్ చేయాలి, కొన్ని సెక్షన్స్ని అమెండ్మెంట్ చేసి మరి శిక్షలు ఏవైతే ఉంటాయో అవి తీవ్రతరం చేయాలి. ప్రమోట్ చేస్తే ఒక్కొక్కడి దూల తీరిపోవాలి. సో ఎక్కడ సమస్య ఎక్కడుందో ఆ మూలాల్లోకి వెళ్ళి దానికి సొల్యూషన్ కనుక ఇవ్వగలిగితే మొత్తం అంతా కూడా స్మాష్ అవుతుంది. లేదనుకోండి ఇది నాలుగు రోజుల న్యూస్ అవుతుంది. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.